మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి 39వ శ్లోకం. తవ స్వాధిష్ఠానే హుతవహమధిష్ఠాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ద్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. శ్రీ శంకర భగవత్పాదులు ఆ పార్వతీ పరమేశ్వరులను ఈ శ్లోకంలో సమయాంబా సంవర్తేశ్వరులుగా స్తుతిస్తూ ఉన్నారు. తవ స్వాధిష్టానే హుతవహమధిష్ఠాయ నిరతం. అమ్మా, నీ యొక్క స్వాధిష్టాన చక్రములో, మన శరీరంలో షట్చక్రాలున్నాయి. ఆజ్ఞాచక్రం, విశుద్ధి చక్రం, అనాహత చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, మూలాధార చక్రం. ఇందులో ఆజ్ఞాచక్రం మనస్తత్వాన్ని, విశుద్ధి చక్రం ఆకాశతత్వాన్ని, అనాహత చక్రం వాయుతత్వాన్ని, స్వాధిష్టాన చక్రం అగ్నితత్వాన్ని, మణిపూరక చక్రం జలతత్వాన్ని, మూలాధార చక్రం భూతత్వాన్ని కలిగి ఉంది. ఇందులో శంకరులు స్వాధిష్టాన చక్రం గురించి చెప్తూ ఉన్నారు. ఆ స్వాధిష్టాన చక్రములో అగ్నితత్వాన్ని అధిష్ఠించి ఉన్నటువంటి నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం, ఎల్లప్పుడూ సంవర్తాగ్ని స్వరూపంగా ప్రకాశించేటటువంటి ఆ పరమశివుడిని, సమయాంబగా ప్రకాశించేటటువంటి ఆ పరమశివుడితో కూడి ఉన్నటువంటి పార్వతీ స్వరూపమైన సమయాంబను నేను స్తుతిస్తూ ఉన్నాను. యదాలోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే, మహతి క్రోధ కలితే, ఆ పరమేశ్వరుడు ప్రళయకాలములో విజృంభించే కాలాగ్ని రుద్రుడి వలె మహాతీక్షణమైనటువంటి యదాలోకే ఆ తీక్షణమైనటువంటి దృక్కుల చేత లోకాన్ దహతి, లోకాలన్నింటినీ ఈ సమస్త జగత్తును దహిస్తూ ఉన్నప్పుడు దయార్ద్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. అమ్మా, నీ యొక్క దయార్ద్ర దృక్కుల చేత, నీ యొక్క చల్లటి చూపుల చేత ఆ దహింపబడుతున్నటువంటి జగత్తుకు శీతలోపచారములు కలిగిస్తున్నవి నీ యొక్క దయార్ద్రమైనటువంటి అమృతకరమైనటువంటి చూపులు.
ఇక్కడ ఆ సంవర్తాగ్ని అంటే ఆ పరమేశ్వరుడి యొక్క సంవర్తేశ్వరుడి యొక్క ఆ కాంతి సూర్యుని కాంతి వలె పగటిని ప్రతిబింబిస్తే, అలాగే సమయాంబ యొక్క ఆ అమృతకరమైనటువంటి ఆ చల్లటి చూపులు చంద్రుని వెన్నెల లాంటి రాత్రిని ప్రతిబింబిస్తున్నాయి. అంటే రేపవళ్ళు కలిసి ఎలా ఒకరోజు అవుతుందో అలా ఆ పార్వతీ పరమేశ్వరులు ఒకే స్వరూపంగా భాసిస్తూ ఉన్నారు. ప్రళయకాలములో రుద్రుడు తన ప్రచండమైనటువంటి క్రోధాగ్నితో లోకాలను దహిస్తూ ఉంటే ఆ జగదంబ దయార్ద్ర హృదయంతో చల్లటి కృపా వీక్షణాలతో లోకాలను సేద తీరుస్తోంది. పరమశివుడు లోకాలను లయం చేస్తే అమ్మవారు శక్తి స్వరూపిణి తిరిగి ఈ జగత్తును పునఃసృష్టి చేస్తుంది. అలాంటి సమయాంబ సంవర్తేశ్వరులకు నమస్కరిస్తూ శుభం భూయాత్. హరి ఓం తత్సత్.